శ్రీ రఘురామ చారు తులసీదళధామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రఘువంశమున పుట్టినవాడవు, సొంపైన తులసీదండలు గలవాడవు, శాంతి ఓరిమి మొదలు గుణం మొదలగు గుణములచే నొప్పువాడవు, ముల్లోకములో పొగడదగిన పరాక్రమ లక్ష్మికి ఆభరణమైన వాడా, వారింపనలవి కాని కబంధుడను రాక్షసుణ్ణి సంహరించిన వాడా, జనుల పాపములను సముద్రములను దాటించు నామము గలవాడా, దయకు సముద్రము వంటివాడా, భద్రాచలమందుండు శ్రీరామ. రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరద శ్యామ కకుత్స్థవంశ కలశాంబుధి సోమ సురారి దౌర్బలోద్ధామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. జనులను సంతోషింపజేయువాడవు, పరశురాముని జయించిన వాడవు, పరస్త్రీలయందు ఆసక్తి లేనవా లేనివాడవు, నల్లని మేఘము వంటి శరీరకాంతి గలవాడవు, కకు కకుత్స్థ వంశమును సముద్రమునకు చంద్రుని వంటి వాడవు, రాక్షసులను సంహరించిన వాడవు అయిన భద్రాచల రామ. అగణిత సత్యభాష శరణాగత పోష దయాళ సజ్జరి విగత సమస్త దోష పృథివీసురతోష త్రిలోకపూత కృద్గగనధ్వుని మరంద పదకంజ విశేష మణిప్రభా ధగద్ధగిత విభూష భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి.
సత్యము మాట్లాడువాడవు, శరణన్న వారిని రక్షించువాడవు, దయచేత పాపములను పోగొట్టువాడవు, బ్రాహ్మణులను సంతోషింపజేయువాడవు, గంగానది పుట్టిన పాదపద్మములు గలవాడవు, మణులచే నిగనిగా మెరియు సొమ్ములు కలవాడవు ఓ భద్రాచల రామా. వితల విటల బ్రోవునడ రంగధరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమః పతంగ పరితోషితరంగ దయాంతరంగ సస్తంగ ధరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. శత్రువులను సంహరించిన వాడవు, గరుత్మంతుడిని వాహనముగా కలవాడవు, ఆపదలను పోగొట్టువాడవు, శ్రీ రంగనాథునిచే సేవింపబడినవాడవు, దయతో నొప్పు మనసగ మనసు గలవాడవు, సత్సంగుడవు, సీతాహృదయమును పద్మమును పద్మమునకు తుమ్మెద వంటి వాడవు, రాక్షసులకు బీభత్సకరుడవు, శుభాంగుడవు అయిన ఓ భద్రాచల రామా.